వేణి నామధేస్య సా కుటుంబాయ. తర్వాత చెప్పండమ్మా. ఓం గట్టి చెప్పాలి, ఎప్పుడన్నా గట్టి చెప్పాలమ్మా. గోమండల గోత్రోద్భవస్య చెప్పండి. ఓం శ్రీ గ్రామదేవత మనుబోలమ్మ దేవతాభ్యో నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మన manubolu గ్రామంలో వేంచేసినటువంటి మన manubolu గ్రామ దేవత శ్రీ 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 మనుబోలమ్మ దేవస్థానం వద్ద గత ashada మాసాన్ని పురస్కరించుకొని కొన్ని సంవత్సరాలుగా ఈ చలిపిండి పానకాల కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహిస్తూ వచ్చాం. అలానే ఈ సంవత్సరం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం కూడా వైభవంగా నిర్మించేటువంటి కార్యక్రమం భాగంగా గత 2 వారాల నుంచి గ్రామం మొత్తం చలిపిండి పానకాలన్నీ కూడా ఇక్కడ నివేదించడం జరిగింది. ఆ తదుపరి మూడో వారం ఈరోజు గ్రామ pongals మరియు విశేష పూలంగి సేవ, విశేష కార్యక్రమాలతో ఈ కార్యక్రమం అంతా కూడా వైభవంగా జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి అంటే ఇక్కడ ఉన్నటువంటి మనుబోలమ్మ nagarapamma దేవస్థానంలో ఉదయాన్నే అమ్మవారిద్దరికీ కూడా పంచామృతాభిషేకం నిర్వహించడం జరిగింది. అలానే నాగుల దగ్గర సర్పసూక్త పారాయణం, తదుపరి పోతురా దగ్గర విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా ఎంతో మంది విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఎంతో మంది అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. ఓం శ్రీ మాత్రే నమః.